ఉమ్మడి కడప జిల్లా పులివెందుల నియోజకవర్గ నేతలు కార్యకర్తలతో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశం. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన లతారెడ్డి, ముద్దు కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలిపి అభినందించిన సీఎం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన లతారెడ్డి కృష్ణారెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేటి ఈ ఉప ఎన్నికల విజయం రాబోయే ఎన్నో గెలుపులకు తొలి అడుగు, మొదటి గెలుపు. నేతలు కార్యకర్తలు కలిసి పనిచేసి ఉప ఎన్నికల్లో పార్టీని విజయతీరానికి చేర్చారు. ఇందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నానని అన్నారు.